ఈరోజు ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, అలాగే మిగిలిన కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, అంటే ఆదోనికి తాగునీటిని సప్లై చేసేటువంటి, దాన్ని ప్రిజర్వ్ చేసుకునేటువంటి ట్యాంక్, దీనికి గంగ పూజ చేయడానికి ఇక్కడికి వచ్చాం మేము. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా తుంగభద్ర డ్యాము గేట్లు ఎత్తేసిన తర్వాత మాకు తుంగభద్ర దిగువ కాలువ ద్వారా మాకు నీళ్లు సరఫరా అవుతాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్లు పెట్టి మోటార్ల ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనే ఓ చెరువుకి మనం నీళ్లు ఎత్తిపోసుకుంటాము, లేదా మిషన్లతో తోడేసుకుంటూ పెట్టుకుంటాము. వీటిల్ని వచ్చే వేసవి కాలం ద్వారా వరకు కూడా ఆదోని పట్టణంలో ప్రజలకు దాహార్తి తీర్చడానికి నీటి అవసరాల కోసం, తాగునీటి, మనం వాడుకునే నీటి అవసరాల కోసం దీన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. దీన్ని మొన్ననే 3-4 రోజుల కిందట తుంగభద్ర గేట్లు ఎత్తినారు, నీళ్లు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఎంతసేపు కూడా గంగమ్మకు మేము ఆహ్వానం పలికాం. మేమందరూ కలిసి ఇక్కడ మున్సిపాలిటీ తరఫున, కౌన్సిల్ తరఫున అందరూ కూడా ఇక్కడ నిలబడ్డాం. నీళ్లు కూడా చూసాం. నీళ్లు కొంచెం, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నీళ్లు కొంచెం పచ్చగా ఉన్నాయి. అంటే కొత్తగా వరదల్లో వచ్చిన నీళ్లు కదా, పైనుంచి వచ్చిన నీళ్లు ఇవి కొంత కలర్ మారి ఉన్నాయి. ఆదోనిలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఎవరు కంగారు పడద్దండి. ఇప్పుడు కొత్తగా నీళ్లు తోడి వేస్తున్నాం కాబట్టి తుంగభద్ర నుంచి వస్తున్న నీళ్లు, మట్టిలో నుంచి వస్తున్న నీళ్లు మంచి నీళ్ళు ఇవి. ఆ రంగు చూసి ఎవరు భయపడద్దు. కానీ తాగే సందర్భంలో, తాగాల్సిన సందర్భంలో తప్పనిసరిగా వేడి చల్లార్చిన నీళ్లను మాత్రమే తాగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, గతంలో కూడా బసాపురం ఎస్ఎస్ సమ్మర్ సార్ట్కి సంబంధించి గత 10 సంవత్సరాలు చూస్తే తాత్కాలిక పనులు మాత్రమే చేశారు. అంటే ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు కురిశాయి కాబట్టి తుంగభద్ర డ్యామ్ ఫుల్ ఉంది కాబట్టి నీళ్ళు ప్రయోజనం లేదు సార్. అదే ఒకవేళ వేసవికాలంలో ఇప్పటికీ తాగునీటి సమస్య చాలా ఉంది సార్. పర్టికులర్ ఈ ఎస్ఎస్ సంబంధం చాలా.
100కు 100% నిజమండి మీరు చెప్పేది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఒక వాల్, ఒక వైపున ఉన్న వాలు దెబ్బతినడం వల్ల దానిలో నింపాల్సిన కెపాసిటీ 100 లీటర్లు నింపాల్సి వస్తే మేము 50-60 లీటర్ల వరకే నింపగలుగుతా ఉన్నాం. అందువల్ల ఇవి తొందరగా అయిపోతుంటాయి, రోజు వాడుతూ ఉంటాం కదా, తొందరగా అయిపోతుంటాయి. వేసవి సమయానికి వచ్చేసరికి నీటి కొరత ఏర్పడతా ఉంది. అందువల్లే కౌన్సిల్లో కూడా మేము కూడా అందరూ ఈ వాల్ను శాశ్వత ప్రాతిపదికన రిపేర్లు చేయడానికి ప్రతిపాదనలు తయారు చేసుకుంటా ఉన్నాం. తయారు చేసుకుని వీలైనంత తొందరగా పనులు మొదలు పెడితే మీరు చెప్పినట్టుగా ఎక్కువ నీళ్లు నింపుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఈ తుంగభద్ర దిగువ కాలువల ప్రయాణం చేసేటప్పుడు ఆదోని నియోజకవర్గంలో సుమారుగా 70 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది ఇది. మనకు ఆదోనికి వచ్చేసరికి తుంగభద్ర డ్యామ్ మొదలుపెట్టిన తర్వాత ఆదోనిలోకి ఎంటర్ అవ్వడానికి సుమారుగా 250 కిలోమీటర్లు ప్రయాణం చేసి తుంగభద్రమ్మ ఆదోనిలోకి ప్రవేశించింది. అందువల్ల మేమంతా కూడా ఆహ్వానం పలికినాం. తప్పనిసరిగా మీరు చెప్పింది 100కు 100% మనము ఆదోని నీటి అవసరాలకు, తాగునీటి అవసరాలకు తగినంత నీళ్ళని ఇక్కడ మనం స్టోర్ చేసుకోలేకుండా ఉన్నాం. దానికి శాశ్వత ప్రాతిపదికన మనము ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఇంకా ప్రయత్నాలు సఫలం కాలేదు. తొందరలో పని మొదలుపెట్టి సఫలం చేస్తామనే నమ్మకం మాకుంది.
Thank.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.